అమ్మా నువ్వు లోపల తల్లి, మనం ఈ ఆవును అమ్మేసినాము, ఆ దాన్ని కషాయం తీసుకెళ్తున్నారు, నువ్వు రా అంటే ఆ తల్లి చెప్పిందంట, నేను రాను బిడ్డ అంట. ఎందుకంటే ఈ ఆవు ఎట్లయితే పనికి రాకుండా ఉన్నదో, చిన్నప్పటి నుంచి నీకు పాలు పోసి పెంచి పెద్ద చేసిన నేను కూడా ఈరోజు అదే స్థితిలో ఉన్నాను. ఆ ఆవు పాలు తాగి పెరిగినావు, ఆవుతో పెద్దగైనావు, ఆవులతో కలిసి నువ్వు ఇంత వారి అయ్యావు. నేను కూడా నిన్ను కన్నాను, పాలిచ్చాను, పోషించాను. ఇప్పుడు నేను కూడా ముసలిదాన్ని అయిపోయాను, నేను కూడా దేనికి పనికి రాకుండా ఉన్నాను, నన్ను కూడా ఈ కషాయం వాడికి అమ్మాయి అని చెప్పి ఆ కన్న తల్లి చెప్పిందంట. ఆ కొడుకు కన్నీళ్లు పెట్టుకొని, అమ్మా నేను చేసిన తప్పేందనేది ఆ కొడుకు అర్థమైపోయి కన్న తల్లి పాదాలు మొక్కి, ఆ గోమాత పాదాలు మొక్కి ఆ గోవును సాధారణంగా ఇంటిలోకి తీసుకొచ్చాడంట. ఇది గోమాత మహత్యం. ఈరోజు ఈ గోవు మహత్యం తెలియక రైతులైనా, అదేవిధంగా ఎవరైనా సరే, రైతులైనా ఇంకెవరైనా సరే గోవు మహత్యం తెలియకనే దాన్ని కషాయాలకు అమ్ముతున్నారు. ఒక ఒట్టిపోయిన గోవు కూడా విజయరామ్ గారు చెప్తుంటారు, దాని పేడతోని ముప్పై ఎకరాలు సాగు చేయొచ్చంట. ఆవు లేకపోతే మీరు మీరందరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ పిల్లల భవిష్యత్తు లేదు. ఈరోజు గోవు కోసం మేము పిచ్చోళ్ళమై పాదయాత్ర చేస్తలేము. మన పిల్లలు బాగుండాలంటే మనం డబ్బులు సంపాదిస్తున్నాము, వాళ్ళ కడుపు నిండా తిండి పెడుతున్నాము, కానీ ఎక్కడ వాళ్ళ ఇమ్యూనిటీ పవర్ లేదు. ఎందుకంటే తింటున్నదంతా విషాహారం కాబట్టి ఎక్కడ భూమిలో సూక్ష్మ పోషకాలు లేవు. రామాయణ మహాభారత కాలం నుంచి ఈ భూమిపై మనం వ్యవసాయం చేస్తూ వచ్చాం, ఎక్కడ భూమిలో సూక్ష్మ పోషకాలు లేవు. కానీ రాబోయే ఇరవై ఏళ్లలో ఈ భూమిపై ఒక్క పంట కూడా పండదు. ఈ ఆవు అనే దానికి ఒక మతం కాదు, ఒక పార్టీ కాదు. ఈ ఆవు ఏ పార్టీకి చెందింది కాదు, ఏ మతానికి చెందింది కాదు. అందుకే గోవును విశ్వమాతగా ప్రకటించారు. గావో విశ్వస్య మాత అంటే గోవు విశ్వం మొత్తానికి తల్లి. ఆ గోవు లేకపోతే ఈ విశ్వమే నాశనం అవుతుంది, ఈ పర్యావరణం నాశనం అవుతుంది, ఈ భూమి నాశనం అవుతుంది. అందుకే భూరక్షణ, గోరక్షణ, దేశ రక్షణ, పర్యావరణ రక్షణ పేరుతో ఈ మహాపాదయాత్రను ప్రారంభించాం. దయచేసి మీ బాధ్యత, మీరు బతుకుతున్నారు. మనకి యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. మన బతుకులు ఇట్లా అయిపోయి రేపు మీ పిల్లల లైఫ్ స్పాన్ దెబ్బతింటుంది. గోవు లేకపోతే మీ పిల్లల లైఫ్ స్పాన్ ఇప్పటికే ప్రతి ఇంట్లో ఒక మెడికల్ షాప్ తయారైంది. అందరూ మందులు వేసుకొని కుటుంబం ఎవరైనా ఇక్కడ ఉన్నారో ఒక్కరు చేయలేమని చెప్తున్నారు. మన పెద్దలు వంద సంవత్సరాలు బతికారు. ఝాన్సీ లక్ష్మీబాయి గారు ఒకసారి లేవాలి, మందులు వేసుకొని కుటుంబం అంటే ఆమె చేసారు. ఒకసారి నేచురల్ ఫార్మింగ్ చేస్తుంటారు. వాళ్ళ ఇంట్లో నేను కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. ఒక్క మెడిసిన్ కూడా వాడరు, ఓన్లీ గో పదార్థాలు మాత్రమే, పంచగవ్యాలు వాడతారు వాళ్ళ ఇంట్లో. మనందరూ ఆరోగ్యాలు బాగుండాలంటే ఈ పంచగవ్య చికిత్సలు అవసరం, పంచగవ్య ఉత్పత్తులు అవసరం. మీరు ఆవును తెచ్చుకొని ఇంట్లో పెంచుకోమని నేను ఎవరికి చెప్తలేను. మీరు వాడే సబ్బులు ఈరోజు లక్స్ సబ్బు కోట్ల రూపాయలు ఒక హీరోయిన్ వచ్చి ఇలా ఇలా తిరుగుతుంది, మీరు ఆ సబ్బులు కొనుక్కుంటున్నారు.
ఆ సబ్బు వల్ల ఎంత అనర్థమైతుంది మీ స్కిన్కు. అదే గోమయంతో ఎన్నో రకాల సబ్బులు, ఎన్నో రకాల ఉత్పత్తులు తయారవుతున్నాయి. మీరు ఆవులు పెంచుకోకుండా సరే ఆ ఉత్పత్తులు వాడండి, మీ నుంచే ప్రారంభించండి. ఇక్కడికి వచ్చామా, మీటింగ్ విన్నామా, వెళ్ళిపోయామా కాదు, ప్రాక్టికల్ గా ఉద్యమం చేస్తే మీ పిల్లలు, మీ భవిష్యత్ తరాలు బాగుంటాయి. మన దేశానికి, మన సమాజానికి ఏమైనా చేయాలనుకుంటే మీరు స్వచ్ఛమైన ఆవు పాలు తాగండి, ఆవు ఉత్పత్తులను వాడండి. మీకు ఒకవేళ పొలం ఉన్నట్టయితే గో ఆధారిత వ్యవసాయంతో చేసిన పంటలు మీ కుటుంబాలుగా పండి పండించుకోండి, వాళ్ళన్న ఆరోగ్యంగా బతుకుతారు. మీరు కరోనా మహమ్మారితో ఎంతమంది అల్లాడిపోయినా మీకు అందరికీ తెలుసు. ఈరోజు ఏం పాపం చేసినా నీ గోవులు ప్రభుత్వాలు పట్టించుకుంటలేవు, వ్యవస్థ పట్టించుకుంటలేవు. ఈ గోవు మాత్రం అందరి గృహప్రవేశాలే కావాలి. భర్త బాగుండాలంటే భార్య పోయి గోవు చుట్టూ తిరిగి వస్తుంది, కుటుంబం బాగుండాలంటే అందరూ గోవులు మోగుతారు. కానీ ఈ గోవులు ఇంత కిరాతకంగా చంపేస్తున్నారు. ఈ గోవు లేకపోతే మనం ఎవరు మిగలము. ఇంత సైంటిఫిక్ రీజన్ ఆవును నేను వైజ్ఞానిక పరంగా చెప్తున్నాను. ఈరోజు జపాన్ లాంటి దేశాల్లో కూడా ఆవు పేడతోని రాకెట్ లాంచ్ చేయడం జరిగింది మొన్ననే.
Yes yes.
విదేశాలు మన సంస్కృతి సంప్రదాయాలను గౌరవిస్తుంటే మనం మాత్రం మనలో మనం కుమ్ములాడి నీ సంస్థ నా సంస్థ, నీ ఇల్లు నా ఇల్లు, నీ పేరు అదే నీ ప్రాంతం నా ప్రాంతం, ఎవరికో పేరు వస్తుంది, బాలకృష్ణ పేరు వస్తుంది, ఇంకెవరికో పేరు వస్తుంది. ఇది కాదండి. బ్రిటిష్ వాళ్ళు మన నాడిని ఎప్పుడో పసిగట్టి వెయ్యి సంవత్సరాల కిందనే మొఘలాయులు వెయ్యి సంవత్సరాల కింద మన నాడిని పసిగట్టి ఈ భారతీయులకు ఐక్యత ఉండదు, వీళ్ళని ఎట్లయినా వీళ్ళని వీళ్ళను పరిపాలించాలంటే ఒకరికొకరు డివైడెడ్ రూల్ పాలసీ అని బ్రిటిష్ వాడు కాదు, మొఘల్ చక్రవర్తి నుంచి ఇది ప్రారంభించారు. మనలో ఐక్యత లేదు. ఇంకా అదే బతుకులు మనం బతికితే రేపు మీ పిల్లలు వాళ్ళ చేతి కింద మోసలు నీళ్లు తాగాల్సిన బతుకులు ఏర్పడతాయి.
ఇప్పటికే వచ్చి
ఇంకా బానిసలుగా మనం వస్తే మీకు బంగ్లాదేశ్ లో జరిగిన సంఘటనలు తెలుసు. ఈరోజు అల్లకల్లోలం అవుతుంది. మనకైతే ఏం కాదే, మనం డబ్బులు సంపాదించుకున్నాం, మనం బాగున్నాం కదా, మన వారికి ఎవరు వస్తాడు, మన దేశానికి ఏం కాదు అనుకోకండి. అఖండ భారత్ అంటే ఇంత పెద్ద భారతదేశం ఉండే విశాల అఖండ భారతదేశం. ఈ రోజు ఆ విశాల అఖండ భారతదేశం ఎక్కడైనా ఉందా? ముక్కలు ముక్కలుగా అవుతున్నాయి. రేపు మరో కాశ్మీర్ ముక్కలైతే, ఇంకో ఇంకో రాష్ట్రం ముఖ్యమైతే మొత్తం ముక్కలైతే, మనకంటూ ఒక దేశం లేదు. మనం ఎవరైనా ఎలగొడితే సచ్చినట్టు ఉండి మతం మార్చుకోవాలి. లేకపోతే ప్రాక్టికల్ గా విషయం చెప్తున్నా నేను,
హుసేన్ సాగర్లో దుంకాలి.
ప్రాక్టికల్ విషయం చెప్తున్నాను. కాశ్మీర్ ఫైల్స్ చూసిర్రు, ఇంకేదో ఫైల్స్ రాకముందే దయచేసి మనందరం మేలుకుందాం. ఒక సమస్య వస్తే ఇది మన సమస్య అనుకోండి, ఇది ఒక సమస్య కాదు. దయచేసి మీరు ఆలోచించండి.
మన సమాజాన్ని, మన ధర్మాన్ని మనం రక్షించుకుందాం. మనలో డివైడ్ అండ్ రూల్ పాలసీ ఉంది. పేరు కోసం, ప్రతిష్ట కోసం బతకడం మర్చిపోండి. ఈ శరీరం ఈ గోవు కోసం, ఈ ధర్మం కోసం బతకండి. ఈ శరీరం ఎందుకు? మనం సంపాదించిన డబ్బులు ఎందుకు? ఒక వేరే మతస్థులు ఒక చిన్న వాళ్ళ ఒక చిన్న జులుసైనా ఎవరో నడిచిపో ఏదైనా కార్యక్రమం చేస్తున్నా వాళ్ళందరూ వచ్చి వారికి డబ్బుల పరంగా కానీ, మానసికంగా కానీ, శారీరకంగా కానీ ఎన్నో రకాలుగా సహాయం చేస్తారు. కానీ మన వాళ్ళు ఎవరు చేస్తారు? అనేక సంవత్సరాలుగా మన రైతులతో ఉద్యమం చేస్తున్నాం. ఎక్కడ ఎవరికి చేయదాకుండా ఈ పాదయాత్ర చేస్తున్నాను. ఎవరో రమేష్ గుప్తా ఇలాంటి మహానుభావులు వాళ్ళంతా వాళ్ళు చేయూతనిచ్చి, అయ్యా నువ్వు పాదయాత్ర చాలా డబ్బులు కావాలి, ఎలా వెళ్తున్నావు అని చెప్పి వాళ్ళంతా వాళ్ళు డబ్బులు ఇచ్చారు. వ్యవస్థ నడుస్తుంది, అప్పుల పాలైనా వ్యవస్థ నడిపిస్తున్నాం. ఒకటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పిల్లలు ఫ్యూచర్ బతుకుండాలని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ యాత్ర చేస్తున్నాం. ఈ పాదయాత్ర వల్ల ఏం జరుగుతుందని చెప్పి చాలా మంది నా వెనక మాట్లాడుతుంటారు. నేను మీ అందరికి ఒకటే చెప్తున్నాను, ఈ పాదయాత్ర వల్ల ఒక్కొక్క రోజు మేము ఇరవై నాలుగు గంటలు కూడా ఈ గోవు స్మరణ ఉంటది. ప్రతి రాష్ట్రంలో నడుస్తున్నప్పుడు దాదాపు మూడు నుంచి ఐదు లక్షల పాపులేట్ చేసాం. మా మా వెహికల్స్ కింద ఉన్నాయి. ఈ వెహికల్ తో, ఈ జెండాతో, ఈ గోవుతో పాదయాత్ర చేస్తే ఒక వ్యక్తి ఎందుకు ఇలా భార్య పిల్లలు వదిలేసి, కుటుంబాన్ని అన్ని వదిలేసి పాదయాత్ర చేస్తున్నాడు ఈ గోవు కోసం? ఈ గోవు మహత్యమైంది, ఈ భూమి కోసం అంటున్నాడు. ఈ భూమి మహత్యమైంది, గోవుకు భూమికున్న సంబంధం ఏంది, మన ఫ్యూచర్ తరాలు ఏ విధంగా నాశనం అయిపోతాయని ప్రతి ఒక్కరు ఆలోచిస్తారని చెప్పి వారిని చైతన్యవంతులు చేయాలి. అదేవిధంగా ప్రభుత్వంలో ఉన్న ప్రతి పార్టీ, ఏ పార్టీ అయినా సరే, కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ మనందరికీ ఆరోగ్యం కావాలంటే ఈ గోవు కావాలి, గోవు వ్యవసాయం కావాలి, గోవు ఉత్పత్తి కావాలి.
గో మాతా కీ.
కాబట్టి ఏ పార్టీ లేదు, అన్ని పార్టీలలో నీ ఇంటికి ఓటు అక్కడ అడగడానికి వచ్చినప్పుడు మీరు చెప్పండి, అయ్యా మీ డబ్బులు కాదు, మా గోవును బతికించండి, మా ధర్మాన్ని బతికించండి అడగండి. ఎందుకు మీరు అడగలేకపోతున్నారు? మీ ధర్మం వచ్చే వరకు మీ పార్టీలు అడ్డం వస్తాయి, వేరే పార్టీ వాళ్ళకి అన్ని వదిలేస్తారు. వారి ధర్మం వారి మతం వచ్చే వరకు వాళ్ళందరూ గట్టిగా ఒకటై గట్టిగా చెప్తారు ఇది నా మతం అని. మన మతం చెప్పడానికి సిగ్గుపడుతున్నాం. కులాల గుంపలతోని మన హిందూ ధర్మంలో పుట్టి మన ధర్మం కోసం మనం మాట్లాడలేని దౌర్భాగ్యం ఏర్పడుతుంది. మొన్న మా ఇంటికి వినాయక చవితికి కొందరు స్కూల్ పిల్లలందరూ కూడా వచ్చారు చూడడానికి వినాయకుడు. అయితే బొట్టు పెడుతుంటే ఒక టీచర్ అన్నది, నేను నక్కలుగా నక్కలుగా వాళ్ళు హిందువులే కానీ అదే బొట్టు పెట్టుకుంటే కూడా పెట్టుకోలేని దౌర్భాగ్యం ఏర్పడుతుంది. ఏందయ్యా మన మతం కోసం మనం ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది బొట్టు పెట్టుకుంటున్నారు? ఎవరు మన సంస్కృతిని కాపాడుతున్నారు? మీరే కాపాడాలి.
ఎవరో కాపాడడం కాదు, ఆ రోజు ఎన్నో ప్రాణత్యాగాలు చేసి స్వతంత్రం తెచ్చినందుకే ఈ రోజు మనం ఇక్కడ కూర్చొని మీటింగ్ చేస్తున్నాం. లోకమాన్య బాలగంగాధర తిలక్ గారు గణేష్ ఉత్సవాల పేరుతో స్వాతంత్రం కోసం ఒక పోరాట పటిమను ఏర్పరిచారు. మంగళ పాండే గారు పద్దెనిమిది వందల యాభై ఆరో సంవత్సరంలో ఒక ఆవు కొవ్వుతో తయారు చేసిన తూటా కోసము ఆ జనరల్ కాల్చి చంపేసి, ఈ కొవ్వు నేను నా నోట్లో పెట్టుకోవాలని చెప్పి కాల్చి చంపేసి మన స్వతంత్రోద్యమానికి, మన గోరక్షణ కోసం శ్రీకారం చుట్టారు. ఎన్నో ఏళ్ళుగా గోరక్షణ ఉద్యమం జరుగుతుంది. ఇంకా గోవులను అంతరించిపోతున్నారు. రోజు యాభై వేల పైగా ఆవులు అతి కిరాతకంగా చంపేస్తున్నారు. ఇంకా మనకు పట్టి లేనట్టు, మనకు బాధ్యత లేనట్టు ఉంటే ఎవరు? ఈ రోజు రైతులు అమ్ముతున్నారు, మన హిందువులే అమ్ముతున్నారు, హిందువులే ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. తినే వాళ్ళు కూడా కొందరు మన దాంట్లో కూడా ఉన్నారు. కాబట్టి మనందరి బాధ్యత కాదా ఇది? ఈ గోవు కోసం మతాన్ని ఒక పార్టీలో మనము తప్పుగా చేయడం కరెక్ట్ కాదు. మన కుటుంబంలో సభ్యులు బాగలేరు, మన కుటుంబం ఐక్యత కావాలి. మనం మనం ఐక్యంగా ఉంటే ఏదైనా సాధించగలుగుతామని ఒక గొప్ప సంకల్పాన్ని, ఒక మహాయజ్ఞాన్ని తీసుకొని ఈ పాదయాత్ర చేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి చాలా మంది పెద్దవాళ్ళు మాట్లాడేది ఉంది కాబట్టి మీ అందరికీ పాదాలు జోడించి మరీ చెప్తున్నాను. ఈ వ్యవస్థ స్వాతంత్రం చేస్తున్న వ్యవస్థ కాదు స్వామి. నా బతుకు అయిపోయింది, యాభై సంవత్సరాలు పైగా అయిపోతుంది. నేను స్వాతంత్రం చేస్తున్న పాదయాత్ర కాదు, ఇది ధర్మం కోసం. కశ్మీర్కి వెళ్ళాను నేను. కశ్మీర్కి వెళ్తే చాలా మంది అక్కడ ఉన్న వాళ్ళు అన్నారు, మూడు రోజులు అక్కడ ముస్లిమ్స్ ఉన్నారు, అయ్యా నువ్వు ఈ ప్రాంతంలోకి వస్తే ఏదో జరుగుతుంది, నువ్వు ప్రాణాలతో కూడా పోలేవు ఇక్కడ నుంచి అని చెప్పడం జరిగింది. ఈ గోవు కోసం, ఈ ధర్మం కోసం నా ప్రాణాలు పోయినా సరే నేను ఖచ్చితంగా అక్కడి నుంచే చేస్తానని చెప్పి పాదయాత్ర నేను ఒక సంకల్పం తీసుకున్నాను. ఎందుకంటే భరతమాత నుదుటి తిలకము కశ్మీర్ నుంచి పాదయాత్ర, అమ్మ పాదాల వరకు, కన్యాకుమారి వరకు పాదయాత్ర చేయాలని ఒక సంకల్పం తీసుకున్నాం. ఆది శంకరాచార్యులు మన హిందూ ధర్మాన్ని ప్రతిబోధించడానికి ఆది శంకరాచార్యులు జగద్గురు వారు దేశమంతా మూడు సార్లు కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పర్యటన చేయడం జరిగింది. అదేవిధంగా వివేకానంద స్ఫూర్తితో ఈ రోజు వివే యువతను మేల్కొల్పుతా ఒక మహానుభావుడు వివేకానంద స్ఫూర్తి తీసుకొని కశ్మీర్ నుంచి కన్యాకుమారి పాదాల వరకు కూడా నేను ఈ పాదయాత్రను పెట్టుకోవడం జరిగింది. ప్రతి క్షణం గోవు, ప్రతి క్షణం గోవు నామం తప్పితే వేరే ఏది లేదు. మీరు కూడా అలా చేస్తే మనందరం బాగుంటారని చెప్పి ముఖ్య ఉద్దేశంతో నేను తెలంగాణ రాష్ట్రంకు డిసెంబర్ డిసెంబర్ లో ఆదిలాబాద్ నుంచి ఎంటర్ అవుతాను. మీకు పాదయాత్ర బ్రోచర్ కూడా ఇక్కడ ఉంది. మీ అందరికీ ఇప్పుడు ఫోన్ నంబర్స్ మీరు రాసి పెట్టండి. సేవ్ కౌ సేవ్ ఎర్త్ అని W W dot O R G dot com కొడితే సేవ్ కౌ సేవ్ ఎర్త్ అనేది మీరు కొడితే రోజు పాదయాత్ర ఎక్కడ ఉంటుంది అనేది తెలుస్తుంది. మీ మీ మిత్రులకు, మీ కుటుంబ సభ్యులకు నేను చెప్తున్నాను, మీ ఇంట్లో ఫంక్షన్ అయితే వెయ్యి మంది వస్తారు, అందరికీ అంత కెపాసిటీ ఉంది. ఇక్కడ ఒక మీటింగ్ పెడితే మీరు ఒక నలుగురు తీసుకురాలేదు. మనం మేము ఇందిరా పార్క్ దగ్గర కూడా గురుగారు మీరు వచ్చారు కదా, మనం చాలా బంగ్లాదేశ్ కోసం మనము అక్కడ ఇందిరా పార్క్ దగ్గర చేతులు కాడి వాళ్ళు ర్యాలీ చేస్తే ఎంత తక్కువ మంది సంఖ్యలో వచ్చారు.
మనము మన ధర్మం కోసము ఈ గోవు ధర్మము కాపాడాల్సిన అవసరం మనందరిపై ఉంది. కాబట్టి రేపు మన ఇల్లు కాలే వరకు ఈ పరిస్థితి తెచ్చుకోవద్దని మనస్ఫూర్తిగా కోరుతూ మీ అందరికీ పాదయాత్ర దిగ్విజయంగా మీరు నా వెన్నెముక ఉండాలని చెప్పి ఆశిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, గురువు గారు మాట్లాడిన తర్వాత సుమన్ గారిని మాట్లాడిపించాలని చెప్పి విజయరామ్ గారు ప్రకృతి వ్యవసాయ వ్యవసాయం చేస్తూ ప్రాక్టికల్ గా వారు ఈ యాత్రకు సుభాష్ పాలేకర్ పాలేకర్ గారితో నన్ను మాట్లాడిపించడం జరిగింది. దేశవ్యాప్తంగా కొన్ని లక్షల మంది రైతులను గోవాల వ్యవసాయం వైపు మళ్లించిన వ్యక్తి శ్రీ సుభాష్ పాలేకర్ గారు. తెలంగాణ రాష్ట్రంలో వారి అడుగుజాడల్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నడుస్తున్న వ్యక్తి శ్రీ విజయరామ్ గారు. కాబట్టి ఇలాంటి మహానుభావులు చేయూతనిస్తూ మీరు వెళ్తున్న ప్రతి ప్రతి రాష్ట్రంలో రైతులందరూ మీతో నడుస్తారని చెప్పి విజయరామ్ గారు, అదేవిధంగా సుభాష్ పాలేకర్ గారు నాకు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆర్ఎస్ఎస్ వారితో మాట్లాడడం జరిగింది. ఆర్ఎస్ఎస్ ప్రాంత ప్రచారకులు శ్రీధర్ జీ గారు కానీ, ఆకుతోట రామారావు గారు కానీ, యాదగిరిరావు గారు కానీ, నేషనల్ అధ్యక్షుడు అజిత్ జీ గారు కూడా ఆ మధ్య మా ఇంటికి రావడం జరిగింది. గోరక్ష నేషనల్ జాతీయ అధ్యక్షుడు వారు రావడం జరిగింది. వారు మా ఇంట్లోకి వచ్చి వారితో మాట్లాడిన తర్వాత అన్ని రాష్ట్రాల్లో ఉన్న గోభక్తులు మీతో ఖచ్చితంగా కలిసి నడుస్తారని చెప్పారు. అదేవిధంగా ఏబీవీపీ ఏవైతే హిందూ ధార్మిక సంఘాలు ఉన్నాయో వాళ్ళందరితో కలవడం జరిగింది. ఇది కాకుండా నేను వేరే వేరే పార్టీలలో కూడా కలవడం జరిగింది. మిగిలిన స్వామీజీలు మిగిలిన రాష్ట్రాలను హైదరాబాద్ నుంచి ఢిల్లీ వరకు పాదయాత్ర చేసినప్పుడు ఈ ఈ ఐదు రాష్ట్రాల్లో నాకు చాలా మంది స్వామీజీలు కలిశారు. వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా పాదయాత్రలో ఒక ఉప్పెన కావాలి, ఒక చైతన్యం రావాలి, దేశంలో ఏదో జరుగుతుంది ఒక అలజడి రావాలి, అదే ఈ పాదయాత్ర లక్ష్యం. అప్పుడు ప్రభుత్వాలు కూడా అయ్యా ఈ గోవు కోసం మనం మాట్లాడకపోతే రేపు మన పదవిలో రాలేమో, రేపు మనల్ని తరిమి తరిమి కొట్టే పరిస్థితి ఏర్పడుతుందేమో అని చెప్పి అన్ని పార్టీలు అనుకునే రోజు వస్తుంది. కాబట్టి అలాంటి రోజు తేవాలని చెప్పి గోవు కోసం ప్రతి పార్టీ నాయకులు రేపు వేదికల మీద మాట్లాడాలి. ముస్లింలు కూడా అవసరమైతే నేను కాశ్మీర్ లో ముస్లింలతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు నాతో ఒక విషయం చెప్పారు, కాశ్మీర్ లో ఉన్న ముస్లింస్, అయ్యా భారతదేశంలో సేవ్ కౌ అనే నినాదము ఫస్ట్ కాశ్మీర్ లో మేము స్టార్ట్ చేసామని చెప్పి వాళ్ళు నాతో కొట్టాడడం జరిగింది. నేను వారితో చెప్పాను, ఈ ఆవు బాగుంటే ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా ఎవరైనా బాగుంటారు. ఎందుకంటే ఈ భూమిని మీకు అందరికీ కూడా సైంటిఫిక్ రీజన్ చెప్తున్నాను. విజయరామ్ గారిని ప్రత్యేకంగా ఆ విషయం చెప్పమని నేను మరీ మరీ కొడుతున్నాను ఇప్పుడు మాట్లాడను. ఈ భూమికి ఈ భూమి లేకపోతే మనం రేపు పంచభూతాల్లో భూమి, ఆకాశం, అగ్ని, నీరు, వాయు ఇవి లేకపోతే మనం లేదు. భూమి లేకపోతే మన బతుకులు ఆగమైతే. ఈ భూమికి ఆవుకు చాలా అభిమాన సంబంధం ఉంది. ఆవు గింతలు భూమి మీద పడితే ఒక వైబ్రేషన్స్ ఏర్పడతాయి. ఈ భూమిలో మనం పండిస్తున్న వ్యవసాయంలో సూక్ష్మ పోషకాలు రావాలంటే గోమూత్రం.
గోమయం తప్ప ప్రపంచంలో ఏ మార్గం లేదు. బ్రిటిష్ వాళ్ళు ఎంత అన్యాయంగా మనల్ని మోసం చేశారంటే మనకు తెలియదు. ఈ రోజు యూరియా, సల్ఫేట్, ఈ క్రిమిసంహారక మందులు రైతుల దగ్గర లేవు. రైతులు ఆత్మహత్య ఆత్మహత్య చేసుకోవడానికి కారణం ఒకటి చెప్తాను. అప్పట్లో దేశీవాలి విత్తనాలతో వ్యవసాయం చేసేవారు, గోమూత్రం గోమయం ఎడ్లతో వ్యవసాయం చేసేవారు. హరిత విప్లవం పేరుతో గ్రీన్ రెవల్యూషన్ అని చెప్పి ఒక విప్లవాన్ని తెచ్చారు. ఎక్కువ పంట దిగుబడి ఈ ఎకరంలో ఇరవై నలభై బస్తాలు పండించాలంటే ఏం చేయాలి? విదేశాల్లో తయారైన మందులు తీసుకొచ్చారు. ఈ మందులు ఎట్లా ఏ మందులు అయ్యా అంటే పంతొమ్మిది వందల నలభై ఐదులో రెండవ ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయింది. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుంచి నలభై ఐదు వరకు జరిగిన రెండవ ప్రపంచ యుద్ధంలో అన్ని దేశాలు పాల్గొన్నాయి. జర్మనీ, రష్యా లాంటి ఈ దేశాలు ఈ మందు గుడి సామాన్ల కోసం ఫ్యాక్టరీలు నెలకొ నెలకొల్పడం జరిగింది. ఆ ఫ్యాక్టరీలలో విషం తయారయ్యేది. ఈ ఈ బుల్లెట్స్, అదేవిధంగా ఈ యాంత్రికమైన ఇవన్నీ తయారయ్యేది. ఎప్పుడైతే రెండవ ప్రపంచ యుద్ధం అయిపోయిందో జర్మనీ లాంటి కంపెనీలని ఇన్ని వేల మంది నిరుద్యోగానికి గురవుతారు కదా, కంపెనీలు అయితే స్టార్ట్ చేసాము, ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటని చెప్పి వారు యూరియా తయారు చేశారండి. యూరియా ఇప్పుడు మనం ఏదైతే వ్యవసాయంలో వాడుతున్నామో ఆ యూరియా ఆ యూరియా తయారైతుంది దేని వల్ల దేంతో తెలుసా? ఈ మందు గుండి సామాగ్రితో తయారవుతుంది. ఆ యూరియా ఈ పంట పొలాలకు వేస్తున్నారు. సిగ్గుచేటు ఈ యూరియా కొనడానికి ప్రభుత్వాలు ఈరోజు సబ్సిడీలు ఇస్తున్నాయి. గోమూత్రం గోమయంతో చేయాల్సిన వ్యవసాయాన్ని దూరం చేసి అక్కడి నుంచి ఆ ఫ్యాక్టరీలు భారతదేశానికి వచ్చి చాలా విదేశాలకు తిరిగాయట, ఎవరు కొనుక్కోలేదట. భారతదేశంలోకి వచ్చి మాత్రం వాళ్ళు అమ్మగలిగారట. మనందరినీ కొందరిని వశపరుచుకొని ఇక్కడ క్రిమి సంహారక మందులు, పురుగుల మందులు అమ్మారట. అప్పటి నుంచి స్టార్ట్ అయింది హరిత విప్లవం పేరుతోని మన గౌరవ అంటే మన దేశాన్ని మన అందుకే రైతు ఆత్మహత్య ఎందుకు చేసుకుంటున్నాడంటే అప్పట్లో వాళ్ళ ఖర్చు లేదు, దేశీ విత్తనాలు, ఆవు మూత్రం, ఆవు పేడ, ఆవుతో ఉండేది. ఇప్పుడు యాంత్రిక వ్యవసాయం, యంత్రాలు కొనాలంటే డబ్బులు కావాలి, గ్రామంలో ఎరువులు కొనాలంటే డబ్బులు కావాలి, మందులు కొనాలంటే డబ్బులు కావాలి. అందుకే బ్యాంకులు గ్రామంలోకి బ్యాంకులు తీసుకొచ్చిర్రు, ఈ బ్యాంకులు రుణాలు ఇచ్చిర్రు. ఈ రోజు వ్యవసాయానికి ఆయన రైతుకు గిట్టుబాటు కాక ఈ యంత్రాలకు, ఈ క్రిమి సంహారక మందులకు, ఈ పురుగుల మందులకు డబ్బులు చెల్లించలేకనే పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంటున్నాడు. గోవు నమ్మిన రోజు ఏ రోజు రైతులు అన్యాయం జరగలేదు. ఎందుకంటే భారతదేశానికి వెన్నెముక రైతు, అలాంటి రైతుకు వెన్నెముక ఈ గోవు. గోవు ఆధారిత వ్యవసాయం చేస్తున్నాం, కానీ ఈరోజు ఆత్మహత్య చేస్తున్నారు, దౌర్భాగ్యం. ఈ రైతులకు ఈరోజు ఆవుల కోసం తెలియదు. చాలా మంది నేను నా పాదయాత్రలో గురుగారు ఎంతో మందితో మాట్లాడితే రైతుల విషయం, రైతులకు ఆవు పట్ల ఇంత పవర్ఫుల్ ఆవు తెలియదు. దీన్ని ప్రచారం చేయాలి, ప్రతి ఇంట్లో దీన్ని ప్రచారం చేయాలని ఒక ముఖ్య కారణంతోనే ఈ పాదయాత్ర ప్రారంభించాను. నాకు మైక్ ఇస్తే ఒక రోజంతా మాట్లాడతారు. గోవు కోసం, ఆవు కోసం చెప్పాలంటే ఆకాశం అంత ఉంటుంది, కానీ ఇంకా చాలా విషయాలు సైంటిఫిక్ గా చెప్పొచ్చు. మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు మీరు నాలెడ్జ్ తెచ్చుకోండి. ఒకసారి గోవు కోసం మీరు నాలెడ్జ్ తెచ్చుకొని ఈ రోజు నుంచి ఒక అరగంట మీరు గోవు కోసం పనిచేయండి. మీ అందరికీ చేతులు జోడించి మరీ చెప్తున్నారు, మీ ధర్మం కోసం అరగంట, మీ గోవు కోసం అరగంట పనిచేయండి చాలు. గోవు బతుకుతుంది, ధర్మం బతుకుతుంది. జై గో.